అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one nought six. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu three thirteen. ఆత్మశుద్ధి వల్ల నఖిలంబు దానయ్యే, జీవశుద్ధి వల్ల జీవుడయ్యే, మోహబుద్ధి లయము ముందర గనుగొన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మోహబుద్ధిని వీడినవాడు సమస్తము తానే అయి ఉంటాడు కాన మోహమును ప్రతివాడు విడనాడాలి. Vemana Padyalu three fourteen. ఆత్మసూక్ష్మమైన యానంద మెరుగక మతి తొలంగి చదివి మగ్నుడయ్యే యతిరహస్యమెల్ల నా యోగి ఎరుగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మముగా ఉండును. యోగి అయిన వాడు అన్ని విషయములు గ్రహించగలడు. Vemana Padyalu three fifteen. ఆత్మానాత్మ వివేకము స్వాత్మను గనినంత మీద స్వచ్ఛందమతిన్ నాత్మకులో వెరినెగడు మహాత్ముని బొగడంగ వశమే హరునకు వేమ. తాత్పర్యము: సొంత బుద్ధితో ఆత్మ పరమాత్మ స్వరూపము తెలిసినవాడు మహాత్ముడుగా అందరి చేత కొనియాడబడును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.